అంటే ఈ కుండలిని జాగ్రత్తలో మన ఈ షట్చక్రాల్లో ఎక్కడ కావాలంటే అక్కడ శక్తిని నింపుకునే అవకాశం ఉందమ్మా.
అలా ఉంటుంది కానీ అలా కూడా చేయడానికి లేదు. మెయిన్ మనకి కుండలిని ఈ చక్రాలతో సంబంధమే లేదంటారు గురువుగారు. ఇది ఒక వే అంతే. మనకు సెట్ చక్రాలు జాగృతం అవుతాయి, ఈ చక్రాలు తిరగడం కూడా సంబంధం లేదు. డైరెక్ట్ సహస్రారానికి చేరుతుంది. ఇక్కడే మన దృష్టి ఇక్కడే పెట్టాలి. ఇవి పంచభూత తత్వం అంటారు ఈ శరీరాన్ని. మూలాధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనహతము, విశుద్ధి, ఆజ్ఞచక్రము. అయితే ఇక్కడ వరకు మనకు పంచభూత తత్వాలు, వీటితో కూడా సంబంధం లేదు, వీటితో కూడా సంబంధం లేదు. నీ దృష్టిని ఇక్కడ పెట్టండి. ఇంకా ఎక్కువ వాళ్ళ సాధనను బట్టి పలానా దగ్గర మీరు కాన్సన్ట్రేషన్ చేయండి అని చెప్తుంటాం.
ఇప్పుడు ఈ సహస్రారంలో మన స్థితి ఎప్పుడు కూడా అక్కడే పెట్టుకుని ఉండడం వల్ల వాళ్ళు అన్ని రకాల పనులు చేయగలుగుతారా అండి?
చేసుకోవచ్చు.
అంటే సహస్రారంలో ఉంటే ఇంకా వాళ్ళకి స్థి మన స్థితిలో ఉండరు అని చెప్తుంటారు కదా, అది నిజమేనా అని?
అంటే ఒక దగ్గర కూర్చోవాలనిపిస్తుంది కామ్గా. ఇప్పుడు అన్ని బయట మన శరీరం కదిలి పనులు చేస్తుంటే ఆటోమేటిక్గా సహస్రారానికి ఏమి వెళ్ళాం మనం. అలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే మనకు అలాంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. వాళ్ళకి అలాంటి వాతావరణం ఏర్పడి వాళ్ళు అక్కడే ఉండిపోతారు, కూర్చోపోతారు, సాక్షిగా ఉంటారు, వాళ్ళకి అందరూ సహకరిస్తారు కూడా.
ఈ ఆకలి దప్పికలు కూడా దూరం అయిపోతాయి అంటారు మరి ఈ సాధనలోకి వస్తే అది ఎలా అమ్మా?
మంచిగా అడిగారు ఈ విషయము. ఆకలి దప్పికలు మనం సాధన చేస్తుంటే అవి పోతాయి అంటారు. కానీ మనం భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నాం కనుక ఈ శరీరం బాగుండాలంటే ఆహారం తప్పకుండా తీసుకోవాలి అంటారు గురువుగారు. అది దానంతట అదే ఆ ప్రక్రియ జరగాలి తప్ప దానికోసం మనం వెంపర్లాడొద్దు. అది ఒకానొక సమయంలో జరిగిపోతుంది అన్నట్టు. అయితే నేను ఈ విషయం కొద్దీ నేను ఒక ఎయిటీ కేజెస్ దాకా పెరిగిన. నేను యాక్సిడెంట్ అయినప్పుడు టూ ఇయర్స్ ఇంట్లోనే ఉన్నా, మెడిసిన్ వాడుతున్నా ఫుల్గా, చాలా లావ్ అయిపోయాను. ఇంకా ఈ దీక్ష తీసుకున్న పరిస్థితి అలాంటిది. తీసుకున్న తర్వాత సాధన చేసుకుంటూ ఆహారం తగ్గింది, నాడీ శుద్ధి జరిగిన కొద్దీ తినని పదార్థాలు తింటా వామిటింగ్స్ అవ్వడం, మోషన్స్ అవ్వడము, ఫుల్గా హెడేక్ రావడము. అంటే చెప్తున్నానండి, మనము అన్నీ అద్భుతాలే అని చెప్తే ఎలా, ఈ అద్భుతాలు జరిగే జరిగే వెనకాల కొన్ని కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలను ఎదుర్కొని నిలబడ్డది ఈ బాడీ. అందుకే ఈరోజు ఇక్కడ ఉన్నానేమో అనిపిస్తుంది మనకి. అంటే నేను ఒక నలభై ఒక్క రోజు ఆహారం తీసుకోకుండా అలా ఉండాలనిపించింది నాకు. నాకు ఎవరు చెప్పలే మీరు ఇలా చేయండి అని, మా గురువుగారు కూడా చెప్పలేదు. బట్ నాకు అది చేయాలనిపించింది. అంటే లిక్విడ్స్ తీసుకుంటున్నాను, ఫ్రూట్స్ తీసుకుంటున్నా, మిల్క్ తీసుకుంటున్నా, ఆహారం లేకుండా ఉన్నాను. తర్వాత నలభై ఐదు రోజులు మౌనంగా గంట గంట స్టార్ట్ చేసిన.
ప్రతిరోజు మౌనంగా ఉంటే ఎట్లుంటుంది, ఒక రోజు ఒక గంట మాట్లాడుకుంటూ ఉండడం, తర్వాత రెండు గంటలు, మళ్ళీ ఒక రోజు అట్లా, అంటే మధ్యలో గ్యాప్ ఇస్తున్నా కొన్ని డేస్ అట్లా. మూడు రోజులు ఉన్నా కంటిన్యూగా త్రీ డేస్, తర్వాత ఫైవ్ డేస్ ఉన్నాను, లెవెన్ డేస్ పెట్టుకున్నాను, తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చిన, మళ్ళీ ట్వంటీ వన్ డేస్ పెట్టుకున్నాం. ఒక గురు పౌర్ణానికి, నాకు గురు పౌర్ణమి చాలా అద్భుతం నిజంగా. ఒక గురు పౌర్ణానికి నలభై ఒక్క రోజు గురువుగారు శ్రీనివాస్ గురూజీ హైదరాబాద్ వచ్చారు, సత్సంగం ఉంది, నన్ను రమ్మన్నారు. మెసేజ్ పెట్టిన గురువుగారు మీరు రమ్మంటే వస్తాను, మీ గురించి తప్పకుండా వస్తాను, మీ దర్శనం నాకు కావాలి, కానీ నలభై ఒక్క రోజు ఈ రోజుకు మౌనం నాకు, అంటే మీరు ఉండిపోండి అన్నారు, ఇంకా రావద్దన్నారు. నలభై ఒక్క రోజు మౌనం ఆ ఒక్క రోజుకి. అట్లా మౌనంగా ఉండాలనిపించింది. కానీ ఎలా ఉన్నానంటే మనం మాట్లాడకుండా ఉండలేము. కానీ నేనున్న అప్పుడున్న సిచ్యువేషన్లో ఫోన్ కాంటాక్ట్ లేదు ఎక్కువ, అప్పటికి జాబ్ లేదు, రిజైన్ చేసి ఇంట్లో ఉన్నాను, హెల్త్ బాగలేక, కనుక ఎవరితో కాంటాక్ట్ లేదు, ఇంట్లో ఉండడం, అందరూ స్కూల్కి ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళిపోవడం, నేను ఒక డాగ్ ఉండేది ఇంట్లో, అంటే మౌనం అన్నట్టు అట్లా స్టార్ట్ అయిపోయింది. మౌనంగా ఉంటే అద్భుతమైన శక్తి, మనకు పంచేంద్రియాలతో శక్తి అంతా వృధా అవుతుంది అనేది ఒకటి బాగా అర్థమైపోయింది. ఎంత మౌనంగా ఉంటే ఎంత మౌనంగా ఉంటే అంత అద్భుతం అని అనిపించింది. మౌనం ఒకటి బాగా పనిచేసింది. ఉపవాసము ఉండడం కూడా శరీరానికి మంచిగా అనిపించింది. వెయిట్ లాస్ అయ్యాను, అంటే ఎంత ఉండాలి అంత ఉన్నాను, ఎప్పుడో అది రిలీజ్ చేసినట్టున్నా. అది దీక్ష పొందిన తర్వాత నేను ఉన్న నా హైట్కి వెయిట్కి అంటే నా ఏజ్ తగ్గట్టుగా వచ్చేసింది. అది కూడా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటలేను, అది కూడా అనిపించలే.
అంతే కదా,
కానీ నాకు కొన్ని యోగాసనాలు, నేను కూర్చొని ధ్యానం చేసుకుంటూ అద్దం ముందు కూర్చొని కూడా సాధన చేసుకుంటూ కొన్నిసార్లు కళ్ళు తెరిచి, మరి ఆ ముద్రలు ఏమంటారో నాకు పేరు తెలియదు కానీ నాలుక బయటకు తీయడము, కళ్ళు పెద్దగా చేయడము, శరీరం కదిలి అన్నీ నాట్యంలాగా చేయడము, ప్రతి ఒక్కటి చేయడం జరిగింది. బాడీ అంతా క్లెన్జింగ్ అయిపోయింది మొత్తం. నాకు ఎవరు చెప్పలే,
వాటికవే మీ లోపల ప్రేరణ కలిగి.
లోపల అలా జరిగింది. మళ్ళీ కొన్నిసార్లు నేను ధ్యానం చేస్తుంటే అది వరకు నేను వాకింగ్ కూడా వెళ్ళలేని పరిస్థితి, పది నిమిషాలు ధ్యానంలో కూడా కూర్చోలేని పరిస్థితి. అలాంటప్పుడు సూక్ష్మంగా సూక్ష్మంగా ఇంట్లో నుండి బయటికి వెళ్ళి కదులుకుంటూ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ గ్రౌండ్ దాకా వెళ్ళి ఒక నాలుగైదు రౌండ్లు వేసుకొని మళ్ళీ నడుచుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఇంట్లోకి రావడం, మళ్ళీ వచ్చి బాడీలో కూర్చోవడం, చాలా అద్భుతం. బాడీ ఫుల్ రి రిలీఫ్ అనిపించేది, చాలా ఆనందం, ఎలాంటి పెయిన్స్ లేవు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ అనుభవాలే గొప్ప కాదు, కానీ ఇది ఇతరులని ప్రేరణ చేయడానికి. నీ శరీరంలో అద్భుతమైన శక్తి మూలాధారంలో కుండలిని రూపంలో నిద్రపోయి ఉంది. అది జాగృతమైతే ఊర్ధ్వముఖంగా వెళ్తుంది. అస్తమానం మనం బయట నుండి అంటే పైనుండి తీసుకోవడం కాదు, పైనుండి ఎనర్జీ వస్తుంది, రానివ్వండి. పడుకున్నప్పుడు వస్తుంది, కాసేపు కళ్ళు మూసుకొని కూర్చుంటే వస్తుంది, కానీ నీ లోపల శక్తి పైకి వెళ్ళాలి, యూనివర్స్లోకి వెళ్ళాలి.
ఈ కర్మలన్నీ ప్రక్షాళన చేస్తూ నీ బాడీని అంతా క్లెన్జింగ్ చేస్తూ నిన్ను నువ్వు తెలుసుకునే ముక్తి మోక్ష మార్గం ఇది
అంటే ఇంత అప్పుడు ఉన్నటువంటి ప్రపంచంలో ఇన్ని రకాలైనటువంటి బాధలు, కష్టాలు, రోగాలు ఇన్ని రకాలుగా ఉన్నది కదా. ఎప్పుడైనా మీకు ఈ సాధనలు కూర్చున్నప్పుడు ఆ పరమాత్మనితో అసలు ఏంటి స్వామి ఇదంతాను, అసలు ఏంటి ఇదంతా, ఏంటి ఈ సృష్టి ఏంటి, ఈ బాధలు ఏంటి మనుషులకి, ఈ రోగాలు ఏంటి, అంత అవసరమా అని అడగాలనిపించలేదమ్మా?
అనిపించింది. కరోనా సమయంలో నేను స్టెప్స్ పైన కూర్చొని చూస్తున్నా, ఒక శక్తి అంతా ఫామ్ అవుతూ ఉంది, వాల్ సైడ్ వెళ్తూ ఉంది, అక్కడంతా గోల్డెన్ ఎల్లో ఫామ్ అవుతుంది. ఇంత ఎనర్జీ ఉంది మనుషులకి, నేను మనిషినే, మరి ఇంత ఎనర్జీ ప్రతి ఒక్కరికి ఉంటుంది, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఉంటుంది కదా. ఈ కరోనాతోని ఇంతమంది చనిపోతున్నారు, అసలు ఏంటి, నేనే నా వల్ల ఏమన్నా జరిగేది ఉందా అంటే ఆ సమయంలో కొంతమంది ఫేస్బుక్ ద్వారా నాకు కొన్ని ఫోటోలు షేర్ చేశారు. నైంటీ నైన్ పర్సెంట్ లంగ్స్ నిండిపోయి వైరస్తో నిండిపోయి ఉన్న వాళ్ళు కూడా క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారు. అలా ముక్కు మొహం తెలియదు, వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, బంధువులు కాదు. అట్లాంటి వాళ్ళకి కూడా జస్ట్ నేను గురువులకి సంకల్పం చేసుకొని మీకు బాగుంటుందని చెప్తే వాళ్ళు మంచిగా అయినామని మళ్ళీ అప్పుడు కాల్ చేసి చెప్పారు, మళ్ళీ ఇప్పటివరకు లేరు. అంటే చెప్తున్నా అది అంతవరకే జరిగేది ఉంది. కానీ ఇలాంటి థాట్స్ వచ్చినాయి. బట్ నా లోపల ఒక శక్తి, ఒక వాయిస్ ఏమొచ్చిందంటే ఇదంతా ఎవరి కర్మానుసారంగా వాళ్ళకు వస్తూ ఉంటుంది, దాన్ని ఎవరు ఆపడానికి లేదు. వాళ్ళు బాగుపడేది ఉంటే ఎవరో ఒకరు భగవంతుడు గురువుల రూపంలో మనుషుల రూపంలో కనెక్ట్ అయ్యి వాళ్ళు బాగుపడతారు. అది ఎవరి కర్మానుసారంగా వాళ్ళు వెళ్తారు.
అంటే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి దీక్ష తీసుకోవాలి, సాధన చేయాలి, దీన్ని ముందుకు వెళ్ళాలి, వెళ్ళి వాళ్ళ యొక్క ప్రాపంచిక జీవితం అంటే సాంసారిక జీవితంతో పాటు ఈ ఆధ్యాత్మిక జీవితం కూడా బాగుండాలనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఎలా వారిని ఆహ్వానిస్తారు?
ఎలా అంటే ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఆత్మజ్ఞానం గురించి వచ్చేవాళ్ళు ఒక్కరిద్దరు, మిగతా వాళ్ళంతా సమస్యలతోనే వస్తారు. అంటే నేను ఒకటే చెప్తాను, ఏమనంటే సమస్యలు ఫస్ట్ తీర్చుకోండి, దీక్ష పొందండి, మీ శక్తిని జాగృతం చేసుకోండి, ముందు నేను చెప్పిన విధి విధానాన్ని పాటించండి, అది చేసుకుంటూ మీ పనులు చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళండి. ఎందుకంటే సమస్యలు తీర్చుకున్న తర్వాత కూడా మళ్ళీ మాయలో పడవచ్చు. ఇప్పుడు కొంతమంది అంటారు, కొంతమంది ఏమంటారంటే మాకు అన్నీ ఉన్నాయి, వంద కోట్లు ఉన్నాయి, మాకు చాలా బిల్డింగ్లు ఉన్నాయి అంటాడు ఒక అతను.
కరెక్ట్ అది.
వస్తా అంటే ఒక్కరని చెప్పడానికి లేదు, పేర్లు తీయొద్దు ఎవరి, మాకు చాలా ఉందా మా ఆస్తి చాలా ఉందని అంటారు. ఉంది కానీ నిన్ను నువ్వు తెలుసుకుంది ఎందుకు ఆస్తి అని నా లోపల చెప్తా ఉంటుంది. కానీ అలా డైరెక్ట్ కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. డైరెక్ట్ కూడా చెప్తాను కొన్ని సమయాల్లో, వీళ్ళకి ఇది చెప్తే బాధపడతారని నేను అనుకోను, నా లోపల నుండి ఏది వస్తే అది చెప్పేస్తాను.
అంటే నిన్ను నిన్ను తెలుసుకోవడానికి నీకు అన్ని ఇచ్చిండు భగవంతుడు, మరి నువ్వు తెలుసుకుంటలేవు కదా. ఎంజాయ్గా నువ్వు ట్రిప్పులని ఇటని అటని టెంపుల్స్ అని తిరిగి తిరిగి, అంటే టెంపుల్స్ పోవద్దని నేను చెప్పాను, ఎవరి కర్మ వాళ్ళది. మరి వెళ్ళినా కానీ నువ్వు అంతవరకే ఉంటున్నావు కదా, నిన్ను నువ్వు ఉద్ధరించుకొని ఎందుకు అవన్నీ? కానీ మీ సమస్యలు తీర్చుకోండి ఎరుకతో, కృతజ్ఞతతో. మీ వేలో మళ్ళీ మీరు మీకోసమే పుట్టిల్లు. ఇప్పుడు మనం ఎంత పొద్దంతా మన ఫ్యామిలీ కోసం కష్టపడ్డా కానీ మళ్ళీ మనం ఉద్ధరించుకొని ఎందుకు, నిన్ను నువ్వు ఉద్ధరించుకొని ఎందుకు? ఒక గంట సేపు కేటాయించుకో, ఒక రెండు గంటలు కేటాయించుకో నీ గురించి. అస్తమానం పిల్లలు, సంసారం, ఇల్లు, ఉద్యోగం అంటే మరి నిన్నెవరు ఉద్ధరిస్తారు? అందరి పాత్రను చూస్తున్నావు, నీ పాత్ర లేదు కదా.
నీ పాత్ర
ఇలాంటి వర్డ్స్ నాకు కొన్ని మెసేజ్లు వస్తే పెడుతూనే ఉంటా.
అంటే వా- ఎవరైనా మీ దగ్గరికి వచ్చినప్పుడు వారి యొక్క స్థితి మీకు తెలుస్తుందండి, ఏ స్థితిలో ఉన్నారు?
నేను అలా కూడా ఏం చెప్పను. అంటే గురుగారు అంటారు, ఇది ఒక థర్డ్ I అంటే ఒకరిని తొంగి చూడొద్దు అంటారు.
ఒకరు ఒకరి ఇంట్లోకి తొంగి చూసినట్టే.
ఒకరిని తొంగి చూడొద్దు అంటే ఎనర్జీ లాస్ అవుతాం మనం అనవసరంగా, దాన్ని వృధా చేయొద్దు. శక్తి అనేది ఇంపార్టెంట్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. అందరూ ఇంపార్టెంట్ వాళ్ళే, బట్ నా దగ్గరకు వచ్చే వాళ్ళు అందరూ దీక్ష పొందుతారని లేదు. పరాశక్తి బుక్ చదివిన వాళ్ళు వందల మంది, వేల మంది ఉన్నారు. తీసుకున్న వాళ్ళు అంటే తక్కువ అన్నట్టు. ఆ పరాశక్తి వడబోస్తుంది వాళ్ళని, ఈ దీక్ష తీసుకోవాలా వద్దా, వీళ్ళు అర్హులా కాదా అని ఆ బుక్ చదవమని చెప్తాను. అందుకే అందుకే వాళ్ళను అందరినేం తొంగి చూడము. బాగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు పొద్దుందాకా చెప్పిన విషయాలు నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు కానీ కొన్ని దృశ్య రూపంలో కనిపిస్తుంటాయి, అంతే. ఇంకా ప్రత్యేకంగా అయితే చూడను,
వాళ్ళ ఆరాన్ని బట్టి మీకు.
ఏది చూడను. కొంతమంది అంటారు, అమ్మ మీరు ఒక ఆరా మిషన్ తెచ్చుకోండి అని అంటే, నాకు ఆరా మిషన్తో పని లేదు, ఆరా మిషన్తో పని లేదు, మీ మాటను బట్టి చెప్పొచ్చు, మీ స్థితిని బట్టి మీ స్థితి ఏంటిదని చెప్పొచ్చు. ఒకరిని ఒక ఈర్ష్యతత్వం లేకుండా ఇతరుల పట్ల కరుణ, ప్రేమ, దయ, పశుపక్షాదుల పట్ల కలిగి ఉండడము, అందరిలో చూడగలగడము, మనకు ఆటోమేటిక్గా థర్డ్ I open. అంటే థర్డ్ I open అంటే మనము అది ఓపెన్ కాగానే మనం అన్నీ చూడాలని లేదు, శక్తి వేస్ట్ అవుతుంది అనవసరంగా. ప్రజెంట్లో ఉండి మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే.